నమస్తే, Vannela TVకి స్వాగతం.
గుత్తిలో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవం వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్న అంబేడ్కర్ విగ్రహం వద్ద బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో బుధవారం భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గద్దల నాగభూషణం, బండల రామాంజనేయులు, విజయ్ వార్లు మాట్లాడుతూ రాజ్యాంగం గొప్పతనాన్ని, దాని ప్రాధాన్యత గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో గద్దల నాగభూషణం, బండల రామాంజనేయులు, విజయ్, సుధాకర్, ధర్మాపురం రమేష్, మిద్దె ఓబులేసు, బేల్దర్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా ముందర అన్నారా నేను.
జై భీమ్ మిత్రులరా, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ ధన్యవాదములు. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అన్ని చోట్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి అందరూ దండలేసి నివాళులర్పిస్తూ ఉంటారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుతూ ఉంటారు. కానీ ఎవరైతే దండలేస్తారో, ఎవరైతే బలంగా ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుతున్నామని గర్వంగా చెప్పుకుంటారో, అదే వర్గాల ప్రజలు, అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఒకవైపు అంబేద్కర్కి దండలేస్తూ ఉంటారు, ఒకవైపు మన మీద దాడులు జరుగుతూనే ఉంటాయి. అంటే ఇది నెత్తి మీద బండరాయి పెట్టి నోట్లోకి బెల్లం ముక్క పెట్టినట్లు. కాబట్టి దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలని చెప్పి మనమందరం ఆలోచించాలా. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవటం అంటే భారత రాజ్యాంగాన్ని అమలు చేయటానికి ప్రవర్తించడము. భారత రాజ్యాంగం అమలు కావాలంటే ఎవరు అమలు చేస్తారు? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు మాత్రమే భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తారు. మరి మనకు అధికారం ఉన్నప్పుడే మనం రాజ్యాంగాన్ని అమలు చేయగలుగుతాం. మనకు అధికారం లేనన్నాళ్ళు అధికారంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పినట్టుగా మనం వినాల్సిందే. ఈరోజు మనల్ని పరిపాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు అన్నీ కూడా పేరుకి మాత్రం భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుతూ ఉన్నాయి. కానీ ఓవైపు మన మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న బండ్ల పూడి అనేటువంటి ఊర్లో ఒక మాదిగలు తమ చేనులో పొలాల్లో మీ మేకలు మేసినాయని చెప్పి వాళ్ళ దగ్గరికి పోయి చెప్తే, మేస్తాయిరా, మేము మేపేదే మీలో అని చెప్పి దౌర్జన్యంగా ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోబడ్డారు. వాళ్ళు పోయి పోలీసులు కంప్లైంట్ ఇస్తే పోలీసులు విచారణ జరపడానికి వస్తే పోలీసుల సమక్షంలోనే మాదిగ కుటుంబాలని విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. మరి దీని మీద తెలుగుదేశం ప్రభుత్వ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ఎక్కడ కూడా పత్రికల్లో ఖండించడం లేదు. ఎందుకు? వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి. అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మీద దాడులు జరిగినా వాళ్ళు మాట్లాడరు.
మనమే మాట్లాడాల్సిందే. కాబట్టి రాజ్యాంగాన్ని ఎవరైతే అమలు జరుపుతారో వాళ్ళు మాత్రమే ఏమైనా చేయగలుగుతారు. కాబట్టి అధికారం మన చేతికి రావాలంటే మనం వేరే పార్టీలకు ఓట్లు వేయకోకుండా అంబేద్కర్ ఆలోచన విధానంతో నడిచేటువంటి బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రక్షణ కల్పించేటువంటి పార్టీ. ఆ పార్టీలకు మన ఓట్లు ఎప్పుడు మాత్రమే రాజ్యాంగానికి పూర్తి రక్షణ ఉంటుంది. అప్పుడు రాజ్యాంగ స్ఫూర్తితో మనం జరుపుకునే రాజ్యాంగ దినోత్సవానికి ఒక అర్థం ఉంటుంది. ఆ వైపుగా మీరందరూ ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వేరే పార్టీకి ఓట్లు వేయొద్దండి, అమ్ముడు పోవద్దండి. అంబేద్కర్ ఆలోచన విధానంతో నడిచే పార్టీలకి మీ ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై భారత్.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పాదావందనాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా భారతదేశంలో రాజ్యాంగ అమలు ఇప్పటి వరకు కావడం లేదు. ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళు మనం గౌరవించడం లేదు భారత రాజ్యాంగాన్ని. విదేశాలలో భారత రాజ్యాంగం ఏమనేది వాళ్ళకి తెలిసి ఇంగ్లాండులోను, దుబాయ్లోను, వచ్చేసి చైనాలోను 350 కోట్లతో అంబేద్కర్ విగ్రహాన్ని ఇప్పుడు స్టార్ట్ చేసినారు. ఈ రాజ్యాంగం వాళ్ళకి అర్థమైంది, కానీ మన దేశంలో మటుకు మనకి అర్థం కావడం లేదు. ఈ రోజు నుంచి కానీ ఎప్పుడే కానీ చూసుకోకపోతే రాజ్యాంగం అమలు కావడానికి కారణాలుగానే ఉన్నాయి. అంబేద్కర్ సారు ఎప్పుడూ అన్నాడు, ఒక మీరు క్రమశిక్షణ లేని జాతి ఎప్పటికీ బాగుపడదు అన్నాడు. కానీ ఈరోజు మన అంబేద్కర్ సార్కి మోయలేని దండలు వేసినారు. కానీ ఏమాత్రము ఆయనకు బాధగానే అనిపిస్తుంది. ఏమనుకుంటున్నాడు ఆయన అంటే, అరే నాకు దండలు వేయడం కాదు, నేను రాజ్యాంగంలో ఎన్నో హక్కులు కల్పించినాము, దానికోసం మీరు ప్రయత్నం చేసిన రోజు నేను సంతోషిస్తున్నా అన్నాడు. ఇక్కడ వచ్చిన పెద్దలందరూ రాజ్యాంగము అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి అంటున్నాం, కానీ ఆ మాటకి కట్టుబడి మాటకి ఎట్టి పరిస్థితుల్లో లేరు. ఎందుకోసం మనకు రాజ్యాంగం అమలు చేసుకోవాలంటే ఒక ఖచ్చితంగా తెలిసిన పార్టీ ఏదంటే బహుజన సమాజ్ పార్టీ అని కానీ గౌరవంగా మనం తెలియజేసుకుంటున్నాం. ఈ పాలకులకి రాజ్యాంగం గురించే తెలియదు. నరేంద్ర మోడీ సార్ అయితేనేమి, అమిత్ షా సార్ అయితేనేమి, ఈ దేశంలో ఎట్టి పరిస్థితుల్లోనని ఒక మాలే మాదిగలని, సుగాలి, ఎరికిలి, బలిజి, కాపు వాళ్ళని అందరినీ అణగదొక్కే ప్రయత్నం తప్ప వేరే ఆలోచన మటుకు వాళ్ళిద్దరికి లేదు. ఇంకా చూసుకోపోతే మణిపూర్లో 250 మందిని నిర్దాక్షిణ్యంగా చంపినారు. కానీ అప్పుడు మటుకు వీళ్ళకి మతికిరారు. ఒక మహిళని ఆయన వచ్చేసి ఆర్మీలో రిటైర్ అయిన ఆయనని ఒక సమస్య గుండా నగ్నంగా గుడ్డలు లేకుండా ఊరేగింపు చేసినాడు ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం గారు. మళ్ళీ వీళ్ళకి సిగ్గుందా ఏమైనా? ఈ రోజు ఓట్లు తీసుకున్న వాళ్ళందరూ దాన్ని గుర్తించడం లేకోకుండా కానీ వాళ్ళకే ఓట్లు వేస్తున్నారు.
అది ఎప్పుడైతే మనం మానుకుంటామో, రాజ్యాంగం గురించి తెలుసుకునే రోజు, హక్కులు ఏమున్నాయి, దాని యొక్క సిద్ధాంతం ఏముందని తెలుసుకునే రోజు ఈ భారత రాజ్యాంగం అమలు చేసినట్లుగా భావిస్తున్నాం. ఇంకా కొద్ది రోజులలో కూడా మనల్ని ఇంత హీనంగా చూస్తున్నదంటే ఎందుకోసము? ఒక దళితుడు రాజ్యాంగం రాసినాడని ఒక బాధ తప్ప వీళ్ళల్లో ఎట్టి పరిస్థితుల్లో లేదు. జరగబోయే దినాలలో కానీ వేరే పార్టీలకి మనం మద్దతు ఇస్తే ఈ రాజ్యాంగాన్ని కూడా తొందరలో కాల్చేసేదానికి కానీ అవకాశాలు ఉన్నాయి కూడా తెలియజేస్తున్నాం. పోయినసారి 2024లో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఒక మాట అన్నాడు, 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని తీసేస్తామంటున్నారు. కానీ ఈ రోజు చూస్తే మళ్ళీ వాళ్ళకే మద్దతు ఇస్తున్నాం మనం. అంటే ఉద్యోగాలు అయితే అవకాశాలు తీసుకుంటున్నాం, కానీ ఈ రాజ్యాంగాన్ని అమలు చేయడం మటుకు వాళ్ళకి చేత కాదు. నరేంద్ర మోడీ అయితేనేమి, అమిత్ షా సార్ అయితేనేమి, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ రాజ్యాంగంలో ఎన్నో ఆర్టికల్ కానీ రూపమాపాలుగా లేకుండా చేసింది. ఎందువలనంటే వీళ్ళు వాళ్ళకి అనుకూలంగా రాసుకున్నారు తప్ప మాకు అనుకూలంగా లేదని కొన్ని ఆర్టికల్ కూడా తీసేయడం జరిగింది. ఇదందరూ మీరు తెలుసుకొని జరగబోయే దినాలలో బహుజన సమాజ్ పార్టీ వరకు చూసి మీరు ఓట్లేస్తే మన రాజ్యాంగమే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి హక్కు కల్పించింది ఏదంటే ఒక రాజ్యాంగం. ముస్లిమ్స్కి పురాణా ఎట్లుందో, క్రిస్టియన్స్కి బైబుల్ ఏ విధంగా ఉందో, ఒక హిందువులకి రామాయణం ఏ విధంగా ఉందో, అన్ని దీంట్లో ఏకపరిచి అందరూ సమానత్వంగా బతకాలని తెలిపిన ఏకైక గ్రంథం ఏదంటే ఒక రాజ్యాంగం అని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
మిత్రులారా, ఈరోజు
చెప్పునా?
దేశమంతటా రాజ్యాంగ దినోత్సవాన్ని అధికారపూర్వకంగా జరుపుకుంటున్నారు.
నాకు చేయలే, ఇంకా ఫోన్ చేయలే నాకు. ఈడున్న అంబేద్కర్ జయంతి కదా. ఈడున్న గాంధీ ఎన్టీఆర్ సర్కిల్లో
దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతా ఉంది.
అది రాజ్యాంగ
భారత రాజ్యాంగాన్ని పార్లమెంటు సభకు అప్పగించి 76 సంవత్సరాలు అవుతా ఉంది.
ఆవిష్కరణ
అయితే రాజ్యాంగాన్ని అందించేటప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు నుంచి మనము వివాదాస్పదమైనటువంటి జీవితాల్లోకి అడుగు పెడుతున్నామని చెప్పి ఆ పొద్దే చెప్పడం జరిగింది.
లోపల.
ఆయన ఎందుకన్నాడో, ఎంత దూరదృష్టి అన్నాడో ఈ పొద్దు అది నిజమవుతా ఉంది. కాబట్టి 1997, 2002 ప్రాంతంలో 10వ రాష్ట్రపతిగా దేశానికి ఉన్నటువంటి కేఆర్ నారాయణన్ ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో, రాజ్యాంగం విఫలమైందా, రాజ్యాంగం విఫలం కాబడిందా అని చెప్పి కేఆర్ నారాయణన్ ఆ పొద్దు అన్నాడు. ఎందుకన్నాడో ఆ మహానుభావుడు ఈ పొద్దు మనకి నిజంగా అంటే తేటతెల్లం అవుతా ఉంది. నిజంగా రాజ్యాంగమే అమలు జరుగుతూ ఉంటే ఈ దేశంలో ఎస్సీ ఎస్టీల మీద, బీసీల మీద అమానుషమైన దాడులు ఎందుకు జరుగుతాయి?
నిజంగా రాజ్యాంగం అమలు అయ్యేటట్లుంటే మణిపూర్లో అంత ఘోరమైన అల్లర్లు, స్త్రీల మీద స్త్రీలను వివస్త్రలను చేసి నగ్న దేహాలతో వాళ్ళని వీధుల గుండా ఊరేగించడం ఎందుకు జరుగుతుంది? రాజ్యాంగం అమలు జరుగుతూ ఉంటే. నిజంగా రాజ్యాంగం అమలు జరగడం లేదు కాబట్టి ఇప్పుడు మనం చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ని కరోనా సమయంలో బ్లీచింగ్ పౌడరు, మాస్కులు లేవన్న దానికి ఒక పిచ్చివానిగా చిత్రీకరించి రోడ్డు మీద తీసుకొని వచ్చి హత్య చేయడం ఒక రకమైన రాజ్యహత్య, రాజ్యహింసగా మేము భావిస్తూ ఉన్నాము, హత్యగా ఉండడం జరిగింది. కాబట్టి నిజంగా రాజ్యాంగం అమల్లో ఉంటే ఆర్టికల్ 19 ప్రకారము, ఆర్టికల్ 17 ప్రకారము అవి అమల్లో ఉంటే ఇటువంటి అమానుషాలు జరుగుతాయా? చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ ప్రభుత్వంలో ఎన్నో జరిగినాయి. కానీ ఆనాడు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ ఎస్సీ కులానికి చెందిన వాళ్ళైనటువంటి ఎక్కడ కూడా ఒక పల్లెత్తు మాట అనడం లేదు. వాళ్ళకి మాట్లాడడానికి నాలుక లేదు నోట్లో. అటువంటి వాళ్ళకి వీళ్ళు టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యేలు గెలిపించుకొని మినిస్టర్ పోస్ట్ ఇస్తున్నారే కానీ ప్రశ్నించే వాళ్ళకి టికెట్లు ఇవ్వరు, వాళ్ళకి మినిస్టర్ పోస్ట్ ఇవ్వరు. దాని తర్వాత ఈ ప్రభుత్వంలో మొన్నకు మొన్న బండ్లమూడి గ్రామంలో.